జగిత్యాల జిల్లాలో కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమం రసాభాసగా మారింది. స్థానిక ఎంఆర్ఓ ఆఫీసులో కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ చేపట్టారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ chief whip Laxman, BRS MLA Sanjay మధ్య ప్రోటోకాల్ వివాదం రేగింది. ఎమ్మెల్యే సంజయ్ గత ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరిస్తూ ఉండగా అడ్డుకున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు. బీఆర్ఎస్ కార్యకర్తలు పోటాపోటీగా నినాదాలు చేశారు. దీంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి వేదికపై నుంచి దిగొచ్చి ఇద్దరిని సముదాయించారు. సంజయ్ లక్ష్మణ్కు సర్ది చెప్పి అక్కడి నుంచి పంపించారు. NTV స్క్రీన్ పై దృశ్యాలు చూస్తూ ఉన్నాము. జగిత్యాల జిల్లాలో కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమం రసాభాసగా మారింది. స్థానిక ఎంఆర్ఓ ఆఫీసులో కళ్యాణలక్ష్మి షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ చేపట్టారు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి. ఈ క్రమంలో ప్రభుత్వ chief whip Laxman, BRS MLA Sanjay మధ్య ప్రోటోకాల్ వివాదం రేగింది. ఎమ్మెల్యే సంజయ్ గత ప్రభుత్వ సంక్షేమ పథకాలను వివరిస్తూ ఉండగా అడ్డుకున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు. బీఆర్ఎస్ కార్యకర్తలు పోటాపోటీగా నినాదాలు చేశారు. దీంతో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి వేదికపై నుంచి దిగొచ్చి ఇద్దరిని సముదాయించారు. సంజయ్ లక్ష్మణ్ కు సర్ది చెప్పి అక్కడి నుంచి పంపించారు.